కర్మన్ ఘాట్ హనుమాన్ దేవాలయం, దత్తత దేవాలయం, శ్రీ బన్సరీవాలా కృష్ణ దేవాలయానికి చెందిన 2 ఎకరాల 11 గుంటల భూమిలో కొంతమేర 30 ఏండ్ల క్రితం ఇండ్లు నిర్మించబడ్డాయి. 21 ఇళ్లలో 11 ఇళ్లను ఎండోమెంట్ కోర్టు ట్రిబ్యునల్ ఆర్డర్ ప్రకారం ఖాళీ చేసి స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇండ్ల స్వాధీనం అక్రమమని బాధితుల తరపు న్యాయవాది ఆంజనేయ చారి ఆరోపించారు. కర్మన్ ఘాట్ బాలాజీ నగర్ కాలనీ ఇండ్ల బాధితులతో కలిసి అడ్వకేట్ ఆంజనేయ చారి తెలిపిన వివరాల ప్రకారం ఈ భూమి 1992లో వెంచర్ వేసి విక్రయించగా కొనుగోలు చేసి ఇండ్లు నిర్మాణం చేసుకుని ఉంటున్న వారిని ఎండోన్మెంట్ అధికారులు బలవంతంగా ఖాళీ చేపించడం అన్యాయమన్నారు. అక్టోబర్ 31 తేదీకి ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే నవంబర్ 26 తేదీకి నోటీస్ ఇచ్చి జనవరి 31కి 90 రోజులు అంటూ ఫిబ్రవరి 2వ తేదీ తెల్లవారుజామున అన్యాయంగా ఇల్లులు స్వాధీనం చేసుకున్నారని ఆరోపించారు.
కేసులు అంటే ఒక కేసులో వెంకటేష్ అనే ఒక కేసు, వెంకటేష్ అనే ఒక క్లయింట్ కేసులో మాత్రము ఆల్రెడీ ఇతను అందరు సివిల్ సూట్లు ఫైల్ చేశారు. సివిల్ సూట్లు ఫైల్ చేశారు. సివిల్ సూట్లు కూడా పెండింగ్ ఉన్నాయి. ఒక కేసులో సివిల్ సూట్ మీద మేము హైకోర్టు అప్పీల్లో వేసాము. అప్పీల్లో హైకోర్టులో స్టేటస్ కో ఉంది. స్టేటస్ కో ఉంది. స్టేటస్ కో ఉండంగా కూడా ఆ ప్రాపర్టీని కూడా వాళ్ళు సీజ్ చేశారు. ఆ ఆర్డర్ కాపీని మేము ఈఓ గారికి చూపెట్టాము. చూపెడితే ఈఓ గారు ఏమంటారు దాన్ని, నేను చెప్పినప్పుడు సరేనండి, నేను చెప్పాను, నేను పర్సనల్గా మేడం చెప్పాను, ఈఓ గారు మేడం గారు చెప్పాను, మేడం దాంట్లో స్టేటస్ ఉందంటే సరేనండి మేము కన్సిడర్ చేస్తామన్నది. సరే తర్వాత సీజ్ చేసేటప్పుడు ఈ ఆర్డర్ కాపీ చూసేయి, లేదండి ఇది 6 నెలలే పనిచేస్తుంది. ఎక్కడండి యాక్ట్లో ఎక్కడ ఉంది 6 నెలలు పనిచేస్తాను? ఎక్కడ లేదే. సుప్రీంకోర్టు క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది, అటువంటిది ఏం లేదు. అంటే స్టేటస్ హైకోర్టు స్టేటస్ కో ఉండడం కూడా ఈ వెంకటేష్ అనే వాళ్ళ ఇంటిని మాత్రం అది కూడా ఇల్లీగల్గానే సీజ్ చేశారు. దాన్ని కూడా కోర్టు దృష్టి తీసుకొస్తున్నాం. దాని మీద కూడా మేము కోర్టు ధిక్కారం కింద హైకోర్టుకు పోతున్నాం. ఈఓ గారు.